హాయ్ ఫ్రెండ్స్, నేను చికెన్ పకోడీ చేసి చూపిస్తాను. ఈ వీడియో వచ్చేసి చూడండి, చక్కగా కరకరలాడుతూ ముక్కంతా కూడా చక్కగా ఉడికే విధంగా నేను ఈ వీడియోలో ఎలా చేయాలో చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్గా నేను ఒక పావు కేజీ చికెను నీట్గా కడుక్కొని ఉప్పు నిమ్మకాయ వేసి బాగా కడిగి తీసుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, సాల్ట్. ముందుగా నేను ఆ చికెన్ అంతా కూడా మసాలా పట్టించేసి మ్యాగ్నేట్ చేసేసి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. చూడండి, ఒక అర స్పూను ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ వేస్తే ఏంటంటే మనం నూనెలో వేపేటప్పుడు కొంచెం ఆయిల్ పిలవకుండా ఉంటుంది. చూడండి, గరం మసాలా పౌడర్ కూడా వేసేసి మొత్తం ఒకసారి కలుపుకొని దాంట్లో నేను ఒక స్పూన్ కారం కూడా వేసేసి బాగా కలిపేసి నేను చూడండి, నేను కార్న్ఫ్లెక్స్ పౌడర్ ఒక 2 స్పూన్స్, బియ్యం పొడి ఒక స్పూన్స్ తీసుకొని బాగా మిక్స్ చేసేసాను. మిక్స్ చేసేసి ఒక 2 అవర్స్ నేను ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. చూడండి, చక్కగా మొత్తం కూడా కలిపేసి పెట్టుకున్నాను. 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత తీసి చూడండి చక్కగా చాలా చక్కగా ఉంది. ఇప్పుడు మా వారైతే డీప్ ఫ్రై చేసేస్తున్నారు దాన్ని. చూడండి, ముక్కంతా కూడా చక్కగా కలుపుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దానిలో తగినంత ఆయిల్ వేసాను. చూడండి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలంతా కూడా ఆయిల్లో వేసేసి వేపేస్తున్నారు.
చూడండి, కొన్ని ముక్కలు అయితే వేసేసి చక్కగా వేపేస్తున్నారు. బాగా కలర్ మారే వరకు కూడా మనం వేపుకోవాలి. ముక్కంతా ఉడికే వరకు కూడా మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా అయితే వేగిపోయినవి. ఇంతేనండి, చాలా సింపుల్గా చికెన్ పకోడీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి చారులో కానీ, పప్పు చారులో కానీ, సాంబారులో కానీ చాలా బాగుంటుంది డీప్ ఫ్రై అనేది, చికెన్ పకోడీ అనేది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, చక్కగా మనకి పకోడీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా వేగింది పకోడీ అనేది. చక్కగా కరకరలాడుతూ ముక్కంతా కూడా బాగా ఉడికే వరకు కూడా మనకి నూనెలో అయితే వేపేసుకున్నాము. చూడండి, చక్కగా బాగుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. ఓకే.